Hi friends, welcome back to our channel S V R study circle. So good morning all of you. So ఈరోజు నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, రేపటి నుంచి మనకు ఆన్లైన్లో టెట్ ఎగ్జామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. సో ఇక్కడ కొన్ని మార్పులు అయితే చేయడం జరిగింది. ఈసారి కొత్తగా ఆన్లైన్లో టెస్ట్ నిర్వహిస్తున్నారు కాబట్టి చాలా మార్పులు అయితే జరిగినాయి. సో ఎవరైతే అభ్యర్థులు పాత వాళ్ళు కానీ కొత్త వాళ్ళు కానీ గమనించాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి ఇక్కడ. సో వాటిని మనం డిస్కషన్ చేద్దాము. ఏమేమి తీసుకువెళ్ళాలి సెంటర్కి, అదేవిధంగా సెంటర్కి ఎంతసేపట్లో వెళ్ళాలి, అత ఎంతకు ఎంత టైం ముందు వెళ్ళాలి అనే దాని గురించి కూడా మనం ఈ వీడియోలో మనం డిస్కషన్ చేద్దాము. సో మొత్తానికైతే మనకు టెట్ అనేది ఈసారి కొత్తగా ఆన్లైన్లో నిర్వహించడం జరుగుతుంది. వీటికి సంబంధించి కూడా ఇన్స్ట్రక్షన్స్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఏమేమి తీసుకురావాలి, ఏమేమి తీసుకురాకూడదు, కొత్త కొత్త అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఇంతకుముందు ఎవరైతే ఆన్లైన్ టెస్టులు రాశారో, గతంలో ఎవరైతే ఎస్ఎస్సి కానీ ఆర్ఆర్బి కానీ ఇతర ఏదైతే సెంట్రల్ ఎగ్జామ్స్ వంటివి సీటెట్ లాంటివి మీరు రాసి ఉంటే వీటికి మీకు రాయడం చాలా సులువుగా ఉంటుంది. సో ఈ విషయాలు మనం తెలుసుకునే ముందు మన ఛానల్ని ముందుగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఎవరైతే మన వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా ఆన్లైన్ ఎగ్జామ్స్ రాసుకోవాలనుకుంటున్నారో టెట్ మరియు డిఎస్సికి సంబంధించి వాళ్ళు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోయి ఫ్రీగా అనేవి ఎగ్జామ్స్ మీరు రాసుకోవచ్చు. సో రేపటి నుంచి మనకు ఆన్లైన్లో టెట్ అనే పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. రెండు లక్షల ఎనభై ఆరు వేల మంది దరఖాస్తు చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఏదైతే ఉందో అది ఆన్లైన్లో కంప్యూటర్ ఆధారిత పరీక్ష సిబిటిలో విధానంలో సోమవారం నుంచి ప్రారంభం కానున్నాయి. వచ్చే నెల రెండవ తేదీ అంటే జూన్ రెండు వరకు జరగవలసి ఉంటుంది. ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు మళ్ళీ ఇరవై మూడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి గ్యాప్ ఇచ్చి ఇరవై నాలుగు, ఆ తర్వాత ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వీటికి సంబంధించి ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆ రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో పేపర్ టూ అని నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత పేపర్ వన్ వాళ్ళైతే ముప్పై, ముప్పై ఒకటి అనేది నిర్వహించడం జరుగుతుంది. మళ్ళీ వచ్చే నెల ఒకటి, రెండు తేదీల్లో ఈ యొక్క పేపర్ వన్ పరీక్షలు కూడా నిర్వహించడం జరుగుతుంది. సో వచ్చే నెల ఒకటి ఒకటి ఒకటవ తేదీన పేపర్ టూ వాళ్ళకు మ్యాథ్స్ అండ్ సైన్స్ అభ్యర్థులు ఎవరైతే మైనర్ మీడియం అంటే Urdu medium and Marathi medium ఏవైతే మనకు ఏడెనిమిది భాషల్లో నిర్వహించడం జరుగుతుందో ఈ యొక్క ఎగ్జాము, ఆ యొక్క మైనర్ మీడియం వాళ్ళు ఫస్ట్ తేదీ రోజు పేపర్ టూ సెకండ్ షిఫ్ట్లో ఉండడం జరుగుతుంది వీళ్ళకు. ఫస్ట్ షిఫ్ట్లో మాత్రం పేపర్ వన్ వాళ్ళకు ఉంటుంది, మైనర్ మీడియం వాళ్ళకి. సో ఒకే ఒకే రోజు మైనర్ మీడియం మొత్తం కంప్లీట్ కావడం జరుగుతుంది. ఆ తర్వాత సోమవారం నుంచి ప్రారంభమయ్యేటువంటి రాత పరీక్షకు విద్యాధికారులు మొత్తం ఏర్పాట్లు చేయడం జరిగింది. అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా టెట్కు రెండు లక్షల ఎనభై ఆరు వేల మూడు వందల ఎనభై ఆరు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. వారిలో వారిలో పేపర్ వన్కి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై అంటే దాదాపు లక్ష మంది, పేపర్ టూకి లక్ష ఎనభై ఆరు వేల మంది అప్లై చేయడం జరిగింది. ఇందులో కొందరు ఇన్ సర్వీస్ టీచర్లు ఉన్నారు. పేపర్ వన్ మరియు పేపర్ టూలో చాలామంది, దాదాపు యాభై వేల మంది ఇన్ సర్వీస్ వాళ్ళు ఉన్నారు పేపర్ టూలో. సో ఇది మనకు పెద్ద ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఎప్పుడు వెళ్ళాలి సెంటర్కి, ఆ ఆన్లైన్ విధానం పరీక్ష అనేది ఏ విధంగా ఉంటుందని చూస్తే, మనము ఏదైతే మనకి ఏ షిఫ్ట్ వచ్చిందో ఫస్ట్ షిఫ్ట్ అయితే లెవెన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. సెకండ్ షిఫ్ట్ అయితే సెకండ్ రెండు రెండు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది మధ్యాహ్నం. కాబట్టి అంతకు పదిహేను పదిహేను నిమిషాల ముందు కాకపోయినా మనకు హాల్ టికెట్లో ఏమి ఇచ్చాడంటే దాదాపు గంట గంటన్నర ముందే గంటన్నర ముందే మీరు సెంటర్ ముందుకు చేరుకోవాలని చెప్పి హాల్ టికెట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. హాల్ టికెట్ విషయాలు మనం చూద్దాము దీని తర్వాత. ఈ నెల ఇరవై అంటే రేపటి నుంచి ఏదైతే మనకు ఆన్లైన్లో టెట్ నిర్వహించడం జరుగుతుందో విద్యాధికారులు ఉదయం తొమ్మిది గంటల నుంచి, సారీ మనం ఇంతకుముందు లెవెన్ థర్టీ అని చెప్పాం, ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి నైన్ థర్టీ వరకు ఒక షిఫ్ట్ ఉంటుంది ఫస్ట్ విడత మార్నింగ్. అండ్ మధ్యాహ్నం రెండో విడత రెండు గంటల నుంచి ఫోర్ థర్టీ వరకు ఉంటుంది. రెండో విడతలో పరీక్షలు జరుగుతాయి. రెండు విడతల్లో ఒక రోజుకి రెండు షిఫ్ట్లు జరగడం జరుగుతుంది. పరీక్ష ప్రారంభానికి పదిహేను రోజు పదిహేను నిమిషాల ముందు కాకపోయినా మీరు ఖచ్చితంగా గంటన్నర ముందే మీ యొక్క ఎగ్జామ్ గేట్ దగ్గర ఉండాల్సి ఉంటుంది. ఇదంతా ఎందుకు ఇంత తొంద ముందు ఉండాలి అని అంటే ఈసారి బయోమెట్రిక్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు ఏదైతే ఐడెంటిటీ ప్రూఫ్ ఉంటుందో గవర్నమెంట్ రికగ్నైజ్డ్ చేసినటువంటి ఐడెంటిటీ ప్రూఫ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు పెన్ తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కొన్ని ప్రాసెస్ ఉంటాయి కాబట్టి ఆన్లైన్ విధానం అంటే వీటికి సంబంధించి ప్రాసెస్ చేయాలి కాబట్టి ఎక్కువ టైం తీసుకుంటుంది. అందుకనే గంటన్నర రెండు గంటల ముందే మీరు సెంటర్ ముందుకు చేరుకున్నట్లయితే మీ యొక్క ఎగ్జామ్ అనేది ఫ్రీగా ప్రశాంతంగా రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఫోర్ ఫార్టీ ఫైవ్కి గేట్ క్లోజ్ చేయడం జరుగుతుంది. వన్ ఫార్టీ ఫైవ్కి సెకండ్ షిఫ్ట్ అయితే, మార్నింగ్ షిఫ్ట్ అయితే ఎయిట్ ఫార్టీ ఫైవ్కి కంప్లీట్గా క్లోజ్ చేయడం జరుగుతుంది. ఇంకా మిమ్మల్ని అలౌ చేయరు లోపలికి. ఇందులో బయోమెట్రిక్ విధానం అమల్లో ఉన్నందున ఉన్నందున అభ్యర్థులు పరీక్ష ప్రా పరీక్ష ప్రారంభాన్ని ప్రారంభానికి గంటన్నర ముందే పరీక్షా కేంద్రాలకు వచ్చి అనుమతించడం జరుగుతుంది లోపలికి గంటన్నర ముందే. అభ్యర్థులు హాల్ టికెట్తో పాటు బాల్ బ్లా లేదా బాల్ బ్లాక్ లేదా బ్లూ బాల్ పెన్ తీసుకురా తీసుకురమ్మని, అదేవిధంగా ఫోటో గుర్తింపు పొందినటువంటి ఏదైనా ఒక కార్డును వెంట తీసుకురమ్మని చెప్పి అధికారులు సూచించడం జరిగింది. క్యాలిక్యులేటర్లు, లాగరిథమ్స్, లాగరిథం టేబుల్స్, ఫజిల్స్, తర్వాత సెల్ ఫోన్లు, స్మార్ట్ వాచ్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు వీటిని వీటిని అనుమతించారు అధికారులు. వీటిని క్లియర్గా మనకు స్పష్టం చేయడం జరిగింది. నిబంధనలు ఉల్లంఘిస్తే చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకుంటామని కూడా వాళ్ళు హెచ్చరించడం జరిగింది. సో ఇది మనకు టెట్కి సంబంధించినటువంటి రేపు రేపటి పూర్తి ఇన్ఫర్మేషను. ఇందులో మనకు గమనించాల్సినటువంటి అంశాలు ఏంటంటే, మనకు రేపటి నుంచి ముందుగా రేపు ఎవరైతే షిఫ్ట్ ఉన్నారో వాళ్ళు వాళ్ళు తీసుకువెళ్ళాల్సినవి ముందుగా ఏంటంటే మీ దగ్గర పెట్టాల్సినవి ఒకటి any identity proof. First of all hall ticket hall ticket download చేసుకొని పెట్టుకోండి. ఈరోజే డౌన్లోడ్ హాల్ టికెట్ చేసుకొని తీసుకోండి, ప్రింట్ తీసుకోండి. ఆ తర్వాత హాల్ టికెట్తో పాటు మీ యొక్క ఐడెంటిటీ ప్రూఫ్, ఆధార్ రే sorry voter I D, whatever it is, government recognized identity card from the governments, any government, central or state government, మీ యొక్క పూర్తి డీటెయిల్స్ అందులో ఉండాలి. ఆ తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది క్లియర్గా ఉండేటట్టుగా చూసుకోండి హాల్ టికెట్లో మరియు ఈ యొక్క ఐడెంటిటీ ప్రూఫ్లో. దాంతోపాటుగా మీరు ఒక పెన్ తీసుకోవాల్సి ఉంటుంది, బ్లా బ్లాక్ లేదా బ్లూ. ఆ తర్వాత అందులో మీకు ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి దీనికి సంబంధించి మీకు రఫ్ షీట్ అనేది వైట్ షీట్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తామని చెప్పి హాల్ టికెట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి మీరు జస్ట్ ఒక పెన్ తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటుగా మీరు రెండు గంటల ముందే పరీక్ష హాల్కి చేరుకోండి. దాదాపు ఇది ఒక గంటన్నర ప్రాసెస్ ఉంటుంది. బయోమెట్రిక్ ఇదంతా మళ్ళీ ఫిలప్ చేయడం, కొన్ని రాయడం అనేటువంటివి ఉండడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒక రెండు గంటల ముందే పరీక్ష కేంద్రానికి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా పరీక్షా కేంద్రాలు కొందరికి దూరం వేశారని చెప్పారు. అది వాళ్ళు ఎలా చేశారనేది ఇక వాళ్ళకే వదిలేయాలి. కానీ సో మొత్తానికైతే మనం టెట్ రాయాలని డిసైడ్ అయినాం కాబట్టి కొత్త అభ్యర్థులు, పాత అభ్యర్థులు ఎవరు కూడా ఆందోళన చెందకుండా, మీరు ఏ టెన్షన్ పడకుండా మీ యొక్క కేటాయించినటువంటి సెంటర్స్లో మీరు ముందు రెండు గంటల ముందే చేరుకొని ప్రశాంతంగా ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. కాబట్టి మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళు ఒకరోజు ముందే బయలుదేరండి. హైదరాబాద్ అయితే సెంటర్ వాళ్ళే, తర్వాత లోకల్ వాళ్ళు అయితే కానీ మీరు ఒక రెండు గంటల ముందు ఉండండి. తర్వాత సెకండ్ షిఫ్ట్ వాళ్ళు కూడా ట్వెల్వ్ రెండు గంటలకు ఎగ్జామ్ కాబట్టి ట్వెల్వ్ లోపే మీరు అన్ని లంచ్ కంప్లీట్ చేసుకొని మీ యొక్క ఎగ్జామ్ సెంటర్ ముందు ఉండండి. దాదాపు పేపర్ వన్ వాళ్ళకి ఒక హైదరాబాద్, రంగారెడ్డి మినహాయించి దాదాపు అందరికీ హైదరాబాద్లోనే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పేపర్ వన్ టూ డేస్ నిర్వహించేటువంటి పరీక్ష ఏదైతే ఉందో థర్టీ థర్టీ ఫస్ట్ ఫస్ట్ వాళ్ళకి లోకల్లో ఇవ్వడం జరిగింది, మైనర్ మీడియం వాళ్ళకి. ఆ తర్వాత సెకండ్ వాళ్ళకి కూడా లోకల్లో ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఏదైతే థర్టీ మరియు థర్టీ ఫస్ట్ మే వాళ్ళకి నిర్వహించవలసిన ఎగ్జామ్స్ ఏదైతే ఉందో దాదాపు అందరికీ హైదరాబాద్లో ఇవ్వడం జరిగింది సెంటర్స్. సో ఇది మీరు గమనించాలి. తప్పకుండా ఈ యొక్క ఎగ్జామ్స్ అనేది మీరు సక్సెస్ఫుల్గా రాయాలని మన ఒక ఛానల్ నుంచి కోరుకోవడం జరుగుతుంది. So thank you, thank you very much. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. Thank you.